నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పహల్గాం ఉగ్ర దాడి తర్వాత ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణాలు కమ్ముకుంటున్నటువంటి సందర్భంగా ఇప్పటికే కొంత చాలా ప్రాంతాల్లో పీఓకే దగ్గర కొంత ఫైరింగ్ జరుగుతుందని, ప్రతిఘటిస్తున్నారని, కవ్వింపు చర్యలకు పాకిస్తాన్ పాల్పడుతుందని, మరోవైపు ఆ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారని, ఆయన కొంత భయపడిపోయి పారిపోయాడని, వాళ్ళ కుటుంబం దాపెట్టేశారని, లేదంటే కనుక దాదాపుగా పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మంది ఉద్యోగస్తులు ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసినటువంటి వాళ్ళు భారత్తో యుద్ధానికి భయపడి వాళ్ళందరూ సెలవుల మీదకి వెళ్ళిపోయినట్టుగా ఇట్లా రకరకాల కథనాలు తెర మీదకి వస్తున్నాయి. కానీ ఇవన్నిట్లో కూడా వాస్తవం ఎంత అనేది మనకు అధికారికంగా అథెంటిక్గా ఎవరు ముందుకొచ్చి ఇది జరిగింది, ఇలా జరగలేదు, ఇది జరగబోతోందని మాత్రం ఇప్పటిదాకా ఎటువంటి ఖండన లేదు. మరోవైపు ఐఎన్బి కూడా తాజాగా చాలా వరకు మీడియా ఛానల్స్కి ఒక కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇచ్చింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మనం యుద్ధ స్ట్రాటజీస్ని బిఫోర్ ప్రజల ముందు ఉంచడం భావ్యం కాదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కొన్ని గైడ్ లైన్స్ అనుగుణంగానే మనం అసలు పాకిస్తాన్తో యుద్ధమని, లేదంటే యుద్ధం వచ్చేసిందనో, లేకుంటే వాళ్ళ వ్యూహాలు మనమేం బహిర్గతం చేయట్లా. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఉగ్రవాది సంఘటన తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య కొంత సంబంధాలు గణనీయంగా క్షీణించే డిప్లొమాటిక్ డిసిషన్స్ కూడా తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఇండియా పాక్ గురించి మాట్లాడుకునే ముందు ఇప్పుడు ప్రధానంగా ప్రపంచంలోనే అత్యధిక అగ్రరాజ్యంగా ఉన్నటువంటి యుఎస్ గురించి కానీ చైనా గురించి కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే వీళ్ళు మద్దతు ఎవరికి ఉండే అవకాశం ఉంటుంది, వీళ్ళు ఎవరు ఎటువైపు అనేది ఈ రెండు దేశాల మధ్య కొంత కీలకంగా చర్చ జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇండియా పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. సో నేను యుద్ధ వాతావరణం అని ఎందుకు అంటున్నానంటే సింధు జలాలకు సంబంధించినటువంటి ఒప్పందాన్ని అక్కడ వాటర్ నిలిపివేయాలని ఎప్పుడైతే భారత్ డెసిషన్ తీసుకుందో ఇప్పుడు అక్కడి నుంచి భారత్కు సంబంధించినటువంటి విమానాలను పాకిస్తాన్ గగనతలం మీద వెళ్ళకూడదు, ఇవ్వకూడదు అని కూడా పాకిస్తాన్ కౌంటర్గా వాళ్ళు కూడా ఒక నిర్ణయం తెర మీద తీసుకొచ్చారు. దానికి ఒకరోజు మరుసటి రోజు మరి రెండు దేశాలు సరిహద్దుల్లో తమ బలగాలను పెద్ద ఎత్తున మోహరించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సరిహద్దు అవతల నుండి వస్తున్నటువంటి స్వరాలు పాకిస్తాన్ చైనా పూర్తిగా మద్దతు ఉన్నట్లుగా కనిపిస్తోంది అనే చర్చ కూడా జరుగుతుంది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా తటస్థ కార్డు కొంత ప్లే చేస్తున్నటువంటి పరిస్థితి. మరి భారత్ పాక్ రెండు అమెరికాకు దగ్గరగా ఉన్నాయని అంటున్నారు. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న ఏంటంటే రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే అమెరికా చైనాకు సంబంధించినటువంటి వాళ్ళ స్టాండ్ ఏ విధంగా ఉంటుంది? మరి అమెరికా సుంకాల భయం మొత్తం ప్రపంచాన్ని, ముఖ్యంగా చైనాను వెంటాడుతున్నటువంటి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఈ ప్రశ్న మరింత చర్చనీయాంశంగా మారుతోంది. మరోవైపు చైనా అమెరికా రెండింటికి కూడా భారత్ మార్కెట్ చాలా అవసరం. రెండు దేశాలతో భారతదేశం సంబంధించినటువంటి ద్వైపాక్ష వాణిజ్యం ఖచ్చితంగా వంద బిలియన్ డాలర్లకు పైగానే ఉంది. మరి భారతదేశం చైనాతో వాణిజ్య లోటులో కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి అమెరికాతో వాణిజ్య మిగులు కూడా ఉంది. అటువంటి పరిస్థితుల్లో రెండు దేశాలకు భారతదేశం చాలా అవసరం అని చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో ఇండో పాక్ యుద్ధ సమయంలో చైనా, అమెరికా భారతదేశంతో తమ సంబంధాలను చెడగొట్టుకునే తప్పు చేయమంటున్నారు నిపుణులు కొంతమంది. అది కూడా రెండు దేశాలు భారతదేశంలో తమ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటున్న సమయంలో భారతదేశం, అమెరికా, చైనా మధ్య ఎలాంటి వాణిజ్యం కొనసాగుతుందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి క్వశ్చన్ ఏంటంటే చైనా చైనా ఇండియాకి ఎప్పటి నుంచో గోతులు తవ్వుతోంది. ఇండియాకు చైనాకు కూడా కొంత రైవలరీ ఉన్నట్టుగానే కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఇండియా పాక్ మధ్యలోకి చైనా వైఖరితోటి కొంత పాకిస్తాన్ సపోర్ట్ చేసే రిస్క్ తీసుకుంటుందా అనేది పాయింట్. కానీ వాస్తవానికి ఏంటంటే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి వివాదంలో డ్రాగన్ ఎప్పటికీ బహిరంగంగా బయటపడలేదు. అలాగే భారతదేశానికి హాని కలిగించే విధంగా పాకిస్తాన్కు మద్దతు కూడా ఇవ్వదు. దీనికి ఒక ప్రధాన కారణం ఉంది. అది ఇండియా చైనా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం వంద బిలియన్ డాలర్లకు పైగానే ఉండటం, వంద బిలియన్ డాలర్స్. అయితే మనం కనుక ఒకసారి స్టాటిస్టికల్ డేటాను పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదవ ఆర్థిక సంవత్సరంలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని కనుక చూస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో U S dollars one twenty seven point seven one twenty seven point seven ఇంత ఉంది. ఇది ఇది కూడా బిలియన్లే. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం విషయం తీసుకుంటే ఆ వాణిజ్యం కాస్త యుఎస్ డాలర్స్ రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్ డాలర్స్ నూట పద్దెనిమిది పాయింట్ పద్నాలుగుగా ఉంది. అయితే గత ఆర్థిక సంవత్సరంలో భారతదేశం నుండి చైనాకు ఎగుమతులు పద్నాలుగు పాయింట్ ఐదు శాతం తగ్గి పద్నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం బిలియన్ యుఎస్లకు చేరుకున్నాయి. పద్నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం అంటే స్మాల్ చేంజ్ కనిపిస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది కాస్త పదహారు పాయింట్ అరవై ఆరుకు పడిపోయింది, అంటే బిలి పెరిగింది. మరి బిలియన్ యుఎస్ డాలర్లుగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఉంది. అయితే దిగుమతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చూసుకుంటే one nought one point seven three billion డాలర్ల నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదకొండు పాయింట్ యాభై రెండు శాతం పెరిగి నూట పదమూడు పాయింట్ నలభై ఐదు బిలియన్ డాలర్లకి చేరుకుంటాయనేది అంచనా. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఐదు పాయింట్ ఏడు మిలియన్ డాలర్లుగా ఉన్న చైనా వాణిజ్య లోటు గత ఆర్థిక సంవత్సరంలో దాదాపుగా పదిహేడు శాతం పెరిగింది. పదిహేడు శాతం పెరిగి పది పదిహేడు శాతం పెరిగి ninety nine point two billion డాలర్లకు చేరుకుంది. తొంభై తొమ్మిది పాయింట్ రెండు మిలియన్ డాలర్లకు చేరుకుంది. మరి ప్రస్తుతం చైనా, ఇండియా రెండు కూడా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. మరోవైపు గల్వాన్ ఎన్కౌంటర్ తర్వాత రెండు దేశాల మధ్య వాణిజ్యం పెరిగినప్పటికీ చైనా పెట్టుబడుల్లో భారీ తగ్గుదలే కనిపించింది. అది దాదాపుగా అతి తక్కువగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అమెరికా సుంకాలు అమలు చేస్తున్నప్పటి నుండి చైనా పరిస్థితి గణనీయంగా దిగజారింది. అమెరికా చైనా పైన భారం సుంకాలను విధించింది. అటువంటి పరిస్థితుల్లో చైనా కళ్ళు మరోసారి భారత్ మార్కెట్పై పడ్డాయి. ఎందుకంటే యుఎస్ దిక్కులేదు కాబట్టి అక్కడ సుంకాలు కట్టే పరిస్థితి లేదు. మరి భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి భారతదేశం విధించే ప్రతి షరతును అంగీకరించడానికి చైనా ఇప్పుడు సిద్ధంగా ఉంది. మరి భారతదేశంలో చైనా కంపెనీలు చేసే ఏదైనా జాయింట్ వెంచర్లో ఆ చైనా సంస్థకు మైనారిటీ వాటా ఉంటుందని భారతదేశం స్పష్టంగా చెప్తోంది. దీనిని చైనా కంపెనీలు కూడా అంగీకరిస్తున్నాయి. మరి భారతదేశం కూడా అనేక ఇతర షరతులు విధించింది. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశం పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి దౌత్య యుద్ధంలో చైనా జోక్యం చేసుకోకపోవచ్చని అంటున్నారు కొంతమంది, కొంత నిపుణులందరూ కూడా. మరి మరోవైపు ఇండియా అమెరికా మధ్య కూడా కొనసాగుతున్నటువంటి వాణిజ్యం కూడా చిన్నదేమీ కాదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం one thirty one point eight four one thirty one point eight four ఇది twenty twenty four twenty five మధ్య యుఎస్ డాలర్స్ ఇది. దీని అర్థం అమెరికా భారతదేశానికి అతిపెద్ద వాణిజ్య భాగస్వామి అని. మరి అమెరికా భారతదేశానికి అతిపెద్ద భాగస్వామిగా ఉండటం అది వరుసగా నాలుగవ సంవత్సరం. అంటే గత ఆర్థిక సంవత్సరంలో కూడా అమెరికాకు భారత ఎగుమతులు పదకొండు పాయింట్ ఆరు శాతం పెరిగి ఎనభై ఆరు పాయింట్ యాభై ఒక్క బిలియన్ డాలర్లకు పెరిగింది. యాభై ఎనభై ఆరు పాయింట్ యాభై ఒకటి లెవెన్ పాయింట్ చేంజ్ శాతం పెరిగింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విషయం తీసుకుంటే కూడా seventy seven point five two billion డాలర్లుగా ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు కూడా ఇక్కడ కూడా గణనీయంగా సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ టూగానే ఉంది. సో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై రెండు పాయింట్ రెండు శాతం ఉన్నటువంటి బిలియన్ డాలర్లుగా ఉన్న దిగుమతులు కాస్త రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు పాయింట్ నలభై నాలుగు శాతం పెరిగింది. ఏడు పాయింట్ నలభై నాలుగు శాతం పెరిగినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా నలభై ఐదు పాయింట్ మూడు మూడు ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటామని అంచనా కనిపిస్తుంది. గత ఆర్థిక సంవత్సరంలో కూడా అమెరికా వాణిజ్య మిగులు ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు మిలియన్ డాలర్ల నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి నలభై ఒకటి పాయింట్ పద్దెనిమిది బిలియన్ డాలర్లకు పెరుగుతున్న అంచనా కూడా ఉంది. అంటే ఇప్పుడు అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాల తర్వాత రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్యలు కొంత చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి సుంకాల తర్వాత అమెరికాతో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి ప్రపంచంలోనే మొదటి దేశం భారతదేశం కావచ్చు. రెండు దేశాలు తమ వాణిజ్యాన్ని దాదాపుగా ఐదు వందల బిలియన్లకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నారు.
ఐదు వందల బిలియన్స్ ఐదు వందల బిలియన్స్కి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో అమెరికా భారతదేశానికి వ్యతిరేకంగా వెళ్ళి పాకిస్తాన్కు మద్దతు ఇచ్చే మూర్ఖత్వానికి పాల్పడుతుందా అంటున్నారు కొంతమంది ఆర్థిక నిపుణులు. అంటే ఖచ్చితంగా జరగదు అనేది వాళ్ళ అభిప్రాయం. మరి పాకిస్తాన్ చైనా మధ్య కూడా వాళ్ళ వాణిజ్యం గురించి కూడా మాట్లాడుకుంటే భారతదేశంలో పోలిస్తే చాలా తక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ విషయం తీసుకుంటే చైనా పాకిస్తాన్ మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం కేవలం U S dollars twenty three point one మాత్రమే. ఇది చైనా పాకిస్తాన్ మధ్య just twenty three point one one billions. మరి పాకిస్తాన్కు చైనా ఎగుమతులు కనుక విషయం తీసుకుంటే just U S dollars twenty point change, twenty point two అనుకుంటా, ట్వంటీ పాయింట్ టూ బిలియన్స్. మరి పాకిస్తాన్ నుండి దిగుమతులు U S dollars two point eight billions, ఇది మరీ తక్కువ. మరి ఇట్లాంటి సందర్భాల్లో పాకిస్తాన్కు చైనా ఎగుమతులు ముఖ్యంగా బలంగా ఉన్నాయి. గత సంవత్సరంలో పోలిస్తే పదిహేడు శాతం పెరుగుతున్నాయి, సెవెంటీన్ శాతం ఇంక్రీజ్ కనిపిస్తుంది. మరి ఈ వాణిజ్య వృద్ధిని సులభతరం చేయడంలో చైనా పాకిస్తాన్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఏదైతే సిపిఎఫ్టిఏ, అట్లాగే చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్ సిపిఈసి కీలక పాత్ర పోషించాయి. మరోవైపు ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాకిస్తాన్ అమెరికాతో కూడా మొత్తంగా ద్వైపాక్షిక వాణిజ్యం సెవెన్ పాయింట్ త్రీ బిలియన్లకు చేసుకున్నటువంటి పరిస్థితి, సెవెన్ పాయింట్ త్రీ బిలియన్స్. మరి ఇక్కడ దీని అమెరికా పాకిస్తాన్ నుండి ఫైవ్ పాయింట్ వన్ బిలియన్ విలువైన వస్తువుల నుండి దిగుమతి చేసుకుంది. అట్లాగే టూ పాయింట్ వన్ బిలియన్లు విలువైనటువంటి వస్తువులను కూడా ఎగుమతి చేసింది. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా అమెరికా పాకిస్తాన్తో మూడు బిలియన్ డాలర్ల వాణిజ్యం లోటు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అత్యంత వాణిజ్యం కలిగినటువంటి భారత్ కాదని చైనా అమెరికా దేశాలు పాకిస్తాన్ వైపు వెళ్తాయనుకోవడం పొరపాటు అవుతుంది అంటున్నారు చాలామంది కొంత ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి బిజినెస్ ఎక్స్పర్ట్స్ అందరూ కూడా. సో ఖచ్చితంగా ఇప్పుడు కమర్షియల్ మార్కెట్స్ చాలా కీలకంగా మారబోతున్నాయి కాబట్టి చైనా యుఎస్ రెండు కూడా ఇండియాకే కొంత సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. అట్లని చెప్పి పాకిస్తాన్తో ఖచ్చితంగా ఇప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి అపవాదం అంటే చైనా కూడా పాకిస్తాన్కే మద్దతు ఇస్తుంది అనేది. అది కాస్త ఇంత బిజినెస్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో వాళ్ళు ఖచ్చితంగా బిజినెస్ పెంచుకోవాలనే ప్రయత్నమే చేస్తారు కానీ పాకిస్తాన్ లాంటి వాళ్ళతో కలిసి ఈ తరహా చేయదు అనేది చాలామంది అభిప్రాయం. మొత్తం మీద యుద్ధం నేపథ్యంలో వాళ్ళ రెండు దేశాలు పెద్ద అతిపెద్ద దేశాలు యుఎస్ కానీ లేదంటే చైనా కానీ వాళ్ళ వైఖరి ఏంటో మాత్రం ఇప్పటికీ ప్రశ్నార్థకంగానే ఉంది. మీరు కూడా వాళ్ళ వైఖరి పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos.